Nandamuri Akkineni కుటుంబాల మధ్య ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నాడు ఎన్టీఆర్ అక్కినేని తర్వాత నాగార్జున హరికృష్ణ మధ్య ఉన్న అనుబంధం తెలిసిందే. మూడవ తరంలో కూడా అనుబంధం కొనసాగుతోంది. అఖిల్ తారక్ మధ్య, చైతన్య తారక్ మధ్య కూడా మంచి స్నేహం ఉంది. ఆ కారణంగానే Akhil Mr Majnu cinema pre release ఈవెంట్కు young tiger NTR ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, రాసి పెట్టుకోండి, ఈరోజు చెప్తున్నా, Akhil one of the best finest actor అవుతారు. మీ అందరితో పాటే నేను కూడా ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నా. అది ఎంతో దూరంలో లేదు, దగ్గరలోనే ఉంది. అది mr majnu సినిమాతో అని మీకు కూడా తెలుస్తుంది. mr majnu చిత్రం అఖిల్ కెరియర్లో ఒక గొప్ప చిత్రంగా మిగలాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నానన్నారు. అఖిల్ గురించి ఈ విధంగా మాట్లాడి యంగ్ టైగర్ ఎన్టీఆర్ అక్కినేని అభిమానుల మనసు దోచుకున్నాడు. మరి అందరి అంచనాలకు తగ్గట్టుగా mr majnu ఘన విజయం సాధించి అఖిల్కి తొలి విజయాన్ని అందిస్తుందని ఆశిద్దాం. ఎందుకంటే అఖిల్ సినిమా అంటే ఓ రేంజ్లో ఉండడానికి అక్కినేని వారు ఇదివరకే ప్లాన్ చేశారు. ఇంతకుముందు చేసిన అఖిల్ కానీ హలో కానీ ఆశించిన విజయం సాధించలేదు. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న mr majnu తన తాత తండ్రి సినిమాల పేర్లు కావడం, అందున ఇది ఒక లవ్ స్టోరీ కావడం, దీనికోసం వెంకీ బాగా కష్టపడి ప్లాన్ చేస్తుండడంతో తారక్ ఈ సినిమా పైన బలమైన నమ్మకం ఉండడమే కాదు, లేటెస్ట్గా రాబోయే సినిమాపై తన ప్రశంసల జల్లు కురిపించారు. వెంకీ డైరెక్షన్, అఖిల్ స్టామినా ఈ సినిమాకి మంచి ప్లస్ అవుతుందని, అఖిల్ తనని తాను పరీక్షించుకుని ఈ సినిమాకి తనని సిద్ధం చేసుకున్నారని, అందుకే అఖిల్ ఒక మంచి యాక్టర్ అని ప్రూవ్ చేయడానికి ఈ సినిమా బాగా ఉపయోగపడుతుందని అక్కినేని అభిమానులు ఆనందించేలాగా మన తారక్ మాయాజాలమైన మాటలు కలిపేశాడు. మొత్తానికి ఆయన మాటలతో ఎవరినైనా పడగొట్టేస్తాడనడంలో డౌటే అక్కర్లేదు.